తెల్ల తెల్లగా కనిపిస్తుంది ఇది.
ఆంటీ తీసే తీసే అంటుంది ఇంకా.
నడుము అయితే బాగా ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది. ఏమైంది? డాడీ చూస్తలేడా?
ఎక్కువ వేసుకుందామని అవి కొన్ని చేసిన.
అదేమో వైట్ కలర్ అయింది, ఇదేమో ఫుల్ రెడ్ అయింది.
గారప్పలు కదా మనము కారం.
తింటామా?
Welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. Sunday special మా ఇంట్లో వచ్చేసి బగారన్నం, టమాటా పప్పు చేసిన. అయితే అందులో రెండు మనకు గుడ్డు అనేసి గుడ్లు ఉడకబెట్టి అందులో వేసేసిన. సో మార్నింగ్ పొద్దున్నే ఈరోజు మా ఫ్రెండ్స్ గారి ఇంటికి వచ్చిండు. ఎందుకు వచ్చిండంటే మా మరదకి ఎగ్జామ్స్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి సిటీలో ఉంది ఎగ్జామ్ ఆమెకు. అయితే వసొస్తా బండిడ పెట్టి కార్ తీసుకొని పోతా అనేసి వచ్చిండు. అట్నే పిలిచి గాని కూడా తీసుకురమ్మంటే వచ్చిండు. వానితో కొద్దిసేపు ఫుల్ మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసారు. కానీ గింత కూడా ఎడవలేదు అసలు, మంచిగా ఉంది, ఉన్నకాడికైనా మంచిగా ఉంది. కానీ మళ్ళీ ఇక రెడీ అయింది, మళ్ళీ తీసుకొని వెళ్ళిపోయారు.
సూపర్. వాళ్ళు పౌడర్ వేసిన.
ఓ పప్పా, అరే అయ్యవా?
ఏందిరా?
అరే కొన్ని పైన.
ఇది ఒక పాయింటా?
ఏందని ఇంకా?
ఇది
అసి మరి ఇది షర్ట్ ఎందుకు వేసినావు? ఆ షర్ట్ ఇప్పాలి.
ఏ
షర్ట్ వద్దు, వద్దు, షర్ట్ ఇప్పాలి, టైట్ అవుతుంది, కూర్చోను మళ్ళా.
అన్నం
మళ్ళీ ఒకటి అవును ఇక పెంచి హాయ్ చెప్పు, హాయ్.
షర్ట్ ఇప్పి అదే
అబ్బో, అది ఆకలి.
జుట్టు పట్టుకుంటుంది.
సూపర్.
చెప్పు. ప్రిన్స్ గాడు ఎందుకు వచ్చిండో మాట్లాడు.
ప్రిన్సి ఎందుకు వచ్చింది పప్ప?
ఫ్రెండ్స్ ఈరోజు వాళ్ళు బయటికి వెళ్తారు. అయితే వాళ్ళ డాడీ వచ్చి దించిపోయాడు అనమాట.
ఇది అని ప్రిన్సికి తెలవాలి.
ఇప్పుడు వస్తారు. అప్పట్లో స్నానం అయిపోయింది. ఇప్పుడు వచ్చి ఇవన్నీ తీసుకొని పోతారు అనమాట. కదా నుంచి కదా.
అబ్బా రేపు ఉంటుంది. ఏం చూస్తుంది పాప? పనుకుంటుందా? బొట్టు ఎవరు పెడతారు?
బొట్టు
యాడ్ చేస్తలేదు అసలు ఇంత కూడా. బొట్టు పెట్ట, బొట్టు రేపు కన్నా బొట్టు తీసుకురా.
బొట్టు మమ్మీ పెడుతుంది.
అయ్యా తిలకం పెట్టుకుంటున్నా. క్యూట్ ఉంది కదా పాప.
ఉంటుందా? ఈ పైన పెట్టినా
ఇంకా పెద్దగా పెట్టు, ఇది పెద్దగా పెట్టు, ఏ పెద్దగా పెట్టు జర.
ఏ సాల్ చిన్నగా, మరి అంత పెద్దగా ఎందుకబ్బా?
పెట్టుకో, పెట్టు, పెట్టింది.
కొంచెం దూరం వచ్చినారు నువ్వు.
ఒక్క నిమిషం.
ఇది
ఇప్పుడు ఓకే, డన్.
ఓకేనా, బాగుందా?
అయిపోయింది.
చిన్నారి చిన్న ఉన్నప్పుడు కూడా సేమ్ అన్ని పనులు నేనే చేసేది. బొట్టు పెట్టడము, స్నానం చేపించడము, మంచిగా రెడీ చేయడము. కొంచెం కూడా మంచిగా రెడీ అయింది.
నువ్వు నాకు చేపిస్తావా?
నేనే చేపిస్తామా నీకు.
మమ్మీ.
మమ్మీకి ఎప్పుడు ఒంట్లో బాగాలేకుండా కదా.
సేమ్ ప్రిన్స్ గానే ఉన్నా కదా పాప?
సేమ్ ప్రిన్స్లానే ఉంటున్నాను నువ్వు కూడా. ప్రిన్సి.
లేవ్.
బాగుంది.
ఆ టీ షర్ట్ పైన.
ఆ?
టీ షర్ట్ పైన.
ఆయన కదా, నేను టక్ చేసిన అనుకున్నా, టక్ చేసిన అనుకున్నా.
ఇప్పుడు అయిపోయినావా అది?
సూపర్. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
ఎట్లా అయ్యి?
ఇగో ఇట్లా.
ప్రిన్సి.
ఇగో చూడు.
ప్రిన్సీ చూడు.
ఇది చూడు.
కెమెరా చూడు ప్రిన్సీ.
మమ్మ, మమ్మీ ఏడుంది? మమ్మీ ఏడుంది? ఆ? రాలే ఇంకా, వస్తుంది, ఇప్పుడు వస్తుంది, వస్తుంది. మమ్మీ వస్తుంది, డాడీ వస్తాడు.
మమ్మీ.
పోతావా? ఆగు ఆగు. పిలిచి ఇగో చూడు, పోతావా ఉంటావా?
బంగారు తల్లి, బుజ్జి కన్నా బంగారు, ఎక్కిపోతున్నావమ్మా? ఎక్కినాడైనా అటు ఎటు పోతావు? ఆచ్చా ఆచ్చా అక్కనా? అర్జునాగా హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు తల్లి. మీరందరూ స్నానాలు చేసుకోలే, నేనే స్నానం చేసుకోలే.
నేను కూడా చేసుకోలే.
కదా ప్రిన్సిగా? హాయ్ చెప్పు. పోతావు డాడీ నువ్వు? పోతావు.
వస్తుంది అది, మమ్మీ వస్తుంది, అది మమ్మీ వస్తుంది, డాడీ వస్తున్నాడు.
ఆగు, పప్పు పోతాడండి. ఏమనకి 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 చెప్పులే, నీ చెప్పులు తెచ్చుకోపో, చెప్పులు తెచ్చుకోపో. దా, చెప్పులు తీసుకో, చెప్పులు తెచ్చుకో, చెప్పులు తెచ్చుకోపో. ఇల్లు అంతా అంగడి అంగడి ఉంది రా నాయన. ఎటు పోతావు తల్లి నువ్వు? ఒకిపోతావమ్మా, ఒకిపోతావు, అటు పోతావు. పప్ప రాలే, పప్ప రాలే. ఆమ్ తింటావా? ఆమ్ ఆమ్ ఆమ్.
ఎగ్గు ఎగ్గు గుడ్డు గుడ్డు.
ఆమ్ తింటావా? ఆమ్.
మెల్ల మెల్ల మెల్ల.
ఏడికి పోతావురా? ఏడికి పోతావు?
బుయ్య బుయ్య.
మమ్మీ వస్తుందా? పప్పు వస్తుందా? వస్తారా? ఓ.
అడుండా? ఓ ఓ ఉమ్, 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 ఉమ్. వద్దు, ఇది వద్దు, ఇది నాది, నాది.
ఏ ఎడిపేక్ ఎడిపేక్. సరే సరే సరే, రెడీ.
నాది, ఇది నాది.
రెడీ అయింది మంచిగా. ఓయ్, మన
ఇది నాది, నాది.
ఇంత తన సొమ్ము మాత్రం ఇంత ముట్టనియదు.
ఇటు ఇటు అటు ఇటు ఇటు పైగా పై ఈడ ఈడ కాదు, గీడ గీడ గీడ.
బాయ్.
బాయ్ చెప్పు.
అది చేసి
ఆగదాల.
తీసుకో ఇక మేము పోతున్నా.
కవర్లో పట్టుకుంటున్నావు.
ఇది నాది.
తీసుకో ఇక మేము పోతున్నాము. తీసుకో.
అది పాప అలా
మాది.
ఎడిపే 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 ఎడిపే.
ఇగో దా, ఇతే ఇతే కవర్. బాయా.
ఆగు.
బాయ్.
మా తల్లి బంగారు కొండ ఇంట్లో కూడా రారా? పోతా పోతా మళ్ళీ అట్లా అంటుంది.
మాకు ఎగ్జామ్ టైం అక్క.
అన్నం తిన్నారా? తిన్నారా?
బొండాలు చేసిన, బొండాలు తిన్నా. టిఫిన్ చేసిన.
పాట ఈవినింగ్ వస్తాం, కొంచెం వెళ్ళిపోతాం కానీ.
ఒకటే ఒక బోండా
వచ్చి జర ఆగురా.
చల్ల.
ఉంటుంది, వస్తుంది.
ఓ ఇంతసేపు ఇంతసేపు చేసింది పోయి.
అదే వాళ్ళు లేనప్పుడు మంచిగా ఉంది.
బాయ్ చెప్పు
బాయ్
బాయ్ చెప్పు ఇక,
మామయ్య.
బాయ్
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ చెప్పు పప్పి.
మంచి ఎగ్జామ్ రాసి, ఎగ్జామ్ మంచిగా రాసి రారి.
ఏడో ఏడో ఏడదు. అయ్యో.
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
పప్పి పప్పి.
కిస్ పెట్టు అందరు, కిస్ పెట్టు మరి అందరికి.
నీకు.
అవసరానికి అందరికి పెడుతుంది.
అమ్మో అమ్మో.
నీకు ఓ.
అన్నయ్య
భలే చేసిన మామనే.
జాగ్రత్త పోయిరా, సరేనా?
బొట్టు మామనే, అన్ని మామనే పెట్టించుకుంది.
ఇప్పుడు అవుటర్కి ఎల్బీ నగర్ కాదు కదా?
ఆడ మన పెద్దంబర్పేట దిగి.
అదే ఎల్బీ నగర్ కాదు కదా?
ఎల్బీనగర్ రింగ్ రోడ్ దగ్గర.
మంచిగా రా ఎగ్జామ్. బాయ్ రాని రాత్రి.
బాయ్. వచ్చి కొంచెం
ఉంటే అయిపోగారా.
ఏ ఉండదు, మళ్ళీ ఏడిస్తే పరిశాన్.
మళ్ళీ ఏడుస్తే దూరం పోతున్నాం కానీ గిట్టే కావాల్సి ఏం కాదు కానీ.
పోతామా ప్రిన్సిగా దానా?
పోయి ఇక నేను పోతున్నా.
రాదు రాదిగా రాదిగా రాదిగా.
సరేనా? వస్తాను.
పోయిరా అమ్మ హాస్పిటల్ పోయిరా?
సరే, జాగ్రత్త పోయిరా.
రేపాట డాక్టర్ ఉన్నాడట, రేపు రమ్మన్నాడట పోవాలి.
ఎందుకు?
ఇలా ఆదివారం కదా.
సరే బాబా.
సరే.
బాయ్ చెప్పు మామయ్యకి.
బాయ్.
బాయ్ నాన్న, బాయ్.
వస్తా, బాయ్.
వస్తారు వస్తారు.
అబ్బా, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి bagara Khan and egg puff, egg puff, egg పప్పు.
పప్పు egg అంటే ఏంది టమాటా పప్పు చేసిన, అట్లనే ఉడకబెట్టిన గుడ్లు వేసి.
టమాటా పప్పు వేసి అందులో ఎగ్ వేసేసి
ఉడకబెట్టిన గుడ్లు ఒకటి ఉండొచ్చు మమ్మీ.
అది అదే కదా మమ్మీ.
ఎగ్గు పప్పు, ఎగ్ పప్పు, ఎగ్ పఫ్.
నాకు లోపల ఎవరో ఒకరు తిన్నా, నేను తిన్నా.
ఏం చేస్తున్నా?
గర్జలకు పూరీలకు పిండి కదా.
ఎప్పుడు అంటే ఎప్పుడు చేస్తా పోయి?
మళ్ళీ నాకు రేపు డ్యూటీ ఉంది కదా, ఈరోజు సండే కాబట్టి ఇంట్లోనే ఉంటున్నా కదా, అందుకనే పిండి వంటలు స్టార్ట్ చేస్తున్నాం.
అది ఏ పిండి మమ్మీ?
పూరి పిండి.
పూరి, పూరి పిండియా?
పూరి పూరి. ఇది పూరి పిండి.
అందుకని ఇంక పప్ప వండుకుండు, హెల్ప్ చేస్తాడు ఏమంటే పప్ప వండుకుండు.
పప్పకి నిద్ర వచ్చింది కదా. పప్పు అయితే నైట్ అయితే కొంచెం కొన్ని వస్తాయి, పట్టుకొని పడుకొని మళ్ళీ లేచి మళ్ళీ డ్యూటీ స్టార్ట్ చేస్తాం నైట్.
అందుకే ఇక పప్ప డిస్టర్బ్ చేయకుండా నేను ఒక్కనే పిండి ఫస్ట్ గర్జలు చేసి పూరీలు చేసి లాస్ట్ మురుకులు.
నువ్వు నీళ్ళ వేసిన.
ఏంటి అవి? ఇదే మొత్తం ఎర్రగున్నాయి.
ఏంటనా కొంచెం నీళ్ళు కొంచెం వేడిగా చేసి ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ వేసి కలపాలి.
అట్లా కూడా వేస్తారా?
కొంచెం జిగురు జిగురు వస్తుంది అన్నట్టు, కొంచెం మంచిగా వస్తుంది వేడి నీళ్ళతో కలిపితే.
బయట
ఉప్పు కరెక్ట్గా తెలుస్తుంది కలిసిందా లేదా అని.
బయట
దీనిలో ఇలా పిండిలో వేస్తే మనకు అందం తెలియదు.
అవును, టేస్ట్ కూడా వస్తుంది.
అందుకే ఇట్లయితే తెలుస్తుంది కదా, టేస్ట్ కూడా వస్తుంది. మనం పెద్దలకేం పెట్టుకోము కాబట్టి ఏం కాదు.
అంతేనా?
చదువులు
చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం. పర్లేదు, బాగా కొంచెం ఎక్కువ అనిపిస్తుందా?
ఉప్పు ఉప్పు ఎక్కువైందా?
ఏం కాదు, సెట్ అయిపోతుంది. పిండిలో కలిసిపోతుంది,
అందులో ఎట్లా ఎక్కువైతే నువ్వు వస్తావారా
పిండిలో కలిసిపోతుంది, ఏం కాదు.
పిండిలో?
ఉప్పు ఎక్కువైందా? ఉప్పు లేదా? ఉప్పు ఎక్కువైందంటే మేము ఉప్పు ఉందా ఇలా?
ఏమో నాకైతే టేస్ట్ తెలియలే.
ఏ నువ్వు పిండి విసికి పిండి తినుసుడు, పిండి తినిస్తే తెలుస్తుంది.
ఎన్ని కిలోలు ఇది?
3 కిలోలు.
3 కిలోలు కదా.
అగో నర మర్చిపోయింది చూసినావా? ఆంటీ గుర్తు చేసింది, 3 కిలోల నరనాట.
నీకు 3 కిలోలు పోసి మళ్ళీ అర్ధ కిలోలు పోసిన, మళ్ళీ అవి ఇవి పోసినాక 3 కిలోలు నాకు ఎక్కువైంది.
ఇన్ని గర్జలు,
కానీ నేను 3 కిలోలకే ఇచ్చిన.
ఒక 20 పూరీలు, ఒక 50 గర్జలు, ఒక 2 కిలోల మురుకులు గారెపళ్ళు రెండు అయితే ఇలా.
నాకెందుకు ఉప్పు తక్కువ అనిపిస్తుంది?
కలిపినాక టేస్ట్ చూడు ఒకసారి పిండితోని.
అయ్యో ఇలా నేను ఇవి వేయలేదు.
జీలకర్ర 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 వేస్తారు, ఓమ కూడా వేస్తారుగా,
ఓమా జీలకర్ర నువ్వులు.
అదేంది అది?
మన ఆంటీ నువ్వు రాత్రి మర్చిపోయినావు కదా.
వేసిన మళ్ళీ ఎక్కువ తెచ్చిగా
అబ్బా పల్లీలు తెచ్చిండు ఇగో, నువ్వులు తెమ్మంటే చిపాడిగా జర నువ్వులు తేవా దగ్గర ఉంటే. ఇగో నేను రెడ్డికి చెప్పిన, రెడ్డి జర నువ్వులే రెడ్డి అంటే పల్లీలు తెచ్చి.
ఉన్న కాడ పోసిన, ఉన్న కాడ పోసిన.
అయ్యయ్యో, Money gold crystal. ఎన్ని లీటర్లు అది? ఎన్ని లీటర్లు?
మంచి గోళ్ళు.
చాలే.
అప్పాలు చేసినా కూడా అలా తినబెట్టు.
ఎవరికి? వీళ్ళకా? తినబెడతా.
ఆ సోము ఉన్న వాళ్ళకు.
మన సబ్స్క్రైబర్లకు.
తింటా వాటి అది.
మా ఇంటికి వస్తే కంపల్సరీ తినబెడతా. కొత్త భవనా?
మాకు రెండు ఇవ్వకపోతే మరి.
ఏంటి?
మూడు పేపర్లు.
ఏదో మా బిడ్డ ఇప్పుడు ఇంత ముందు తీసిచ్చింది.
ఇది కొత్త భవనే, పొద్దున్నే కొన్నాం. ఇది ఎంత పడ్డది?
పాతది కొను 1100 ఇచ్చింది.
పాతది 5 కిలోలు ఉందన్నమాట. అది ఓను 1100 పడ్డది. 10 కిలోల భవన.
5 కిలోలు కూడా లేదన్నాడు కదా, అంటే అయినా 5 కూడా ఉండదు, అది 4 ఏమో.
ఏ 6 6 7 ఉంటుంది అది.
5 కిలోలు ఉందన్నాడు.
5 కిలోలు ఎక్కడ ఉంటుంది?
5 కిలోలు ఉందన్నాడు, 5 కిలోల.
అయింది.
ఇవి అతుక్కుపోయినాయి అప్పాలు. చేసి చాలాసేపు అవుతుంది కదా.
ఫస్ట్ చాయ్ అయిపోయింది. నేను తెల్ల తెల్ల కనిపిస్తుంది ఇవి.
ఆంటీ తీసే తీసే అంటుంది, ఇంకా అది ఎర్ర గాలనిస్తలేదా?
ఏ
మొట్టలు కాలినా కాలేదు.
కాలం కాదు, ఎలా కాలని?
ఎర్ర గాలాలి. నువ్వేమన్నా బట్ట అప్పాలు గారప్పాలు కాలేదు అన్నావుగా.
ఇప్పుడు గాలిలో గట్టిగా చూడు. ఏం చూసేసి?
కాలనే మంచిగా.
కానీ ఇంకేం.
కొంచెం ఇలా పెట్టు. మెల్లగా.
ఇవి అతుక్కున్నాయి, ఇవి చేసి చాలాసేపు అవుతుంది కదా.
ఎట్లున్నాయి అట్లనే వేసేయి. ఏ 4 4 5 5 అతుకున్నాయి. చాలు.
ఇది ఏంటిది?
ఏంది? ఏమో ఏమో మరి ఏందో.
బాగా తెచ్చింది.
సో మా అయితే సంక్రాంతి పండుగ పిండి వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి.
పిండి వంట.
ఫస్ట్ మురుకులు చేద్దాం అనుకున్నా, కానీ ఇక మురుకులు క్యాన్సిల్ అయింది. తర్వాత లాస్ట్ మురుకులు చేద్దాం అనేసి ఒక 20-30 గల గజ్జలు, ఒక 20 గల పూరీలు, ఇక మీ గ్యారప్పలు చేయాలి, మళ్ళీ మురుకులు చేయాలి. అంతే, చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది అది మాకు.
పెళ్ళైనప్పటి నుంచి ఫస్ట్ టైం మన ఇంటికాడ సంక్రాంతి చేసుకుంటాం.
ఎప్పుడైనా నేను మా అమ్మోళ్ళ ఇంటికే పోయినా, కానీ ఈసారి మాత్రం ఈయన ఉన్నాం.
ఏంటిది పప్పా చూపి?
మురుకులు పూరీలు అయితే అయిపోయినాయి,
ఏ చూపి.
పూరీలు గరిజలు అయిపోయినాయి. ఇక ఇప్పుడు మురుకులు వేసిన, ఒక వేసిన.
ఏది ఒకసారి అయ్యాడా?
సో ఇప్పుడు పిండి వంటలు స్టార్ట్ అయ్యి గంట గంటన్నర అవుతుంది. నడుము అయితే బాగా ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది. ఒక్క నిమిషం ఇది మర్రేద్దాము. ఇది లైట్ సైడ్ ఉంటుంది ఇక్కడ. ఒకటే మురుకు అవుతుంది అనమాట. ఆయిల్ తక్కువ ఉంది.
పెద్ద పెద్ద
ఇగో ఇంకెంత పిండి ఉంది. మైసమ్మా ఏంది పరిస్థితి?
బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు, పరిస్థితి ఏం లేదు, కూర్చొని
నీకేనా?
ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది. కానీ ఒక గంట 2 గంటలు కష్టపడ్డాం అనుకో నిమ్మలంగా తినొచ్చు.
15-20 రోజులు తినొచ్చు.
15-20 రోజులు షాయిలా ఇంత గ్లాస్ నిండా షాయి పోసుకొని అలా మురుకులు వేసుకొని తినవచ్చు. ఇట్లా మధ్యాహ్నం వరకు బేఫికర్.
ఇక మనం ఎట్లా పొద్దున్న లేవని అన్నం తింటాం కాబట్టి మనకు మురుకులు గిరుకులు అవన్నీ నడవాయి. ఓన్లీ పిల్లల కోసం అనమాట. ఇంకొక వాయి తీసేద్దాం. ఇక. మొత్తము నల్లగా కాలుస్తున్నా నేను. అంటే మనం ఎప్పుడు పొయ్యి కాడ ఎప్పుడు కూర్చోలేదు ఇప్పటిదాకా. ఇప్పుడు ఒకసారి అప్పుడు టచ్అప్ లాగా అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి అట్లా కూర్చున్నాము. కానీ ప్రాపర్గా ఫస్ట్ టైం నా పెళ్ళైనప్పటి నుంచి వెళ్ళి మా ఇంట్లో చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఎప్పుడైనా ఊరికే పోతుండే, ఇంకా ఈసారి ఊరికి పోవద్దని ఫిక్స్ అయిపోయి ఇక మనమే చేసుకుందాం, ఇక ఊరికేం పోతాం అన్నట్టు ఈసారి మేమే ప్లాన్ చేసినాం అనమాట. డాన్స్ డాన్స్ చెయ్యి. అబ్బా పిలుచుకుంటున్నావు డాన్స్ ఆడు.
డాన్స్ చేయనా? ఏంది డాన్స్ చేయి, చెల్లి అడుగుతుందాగో. అదేమో వైట్ కలర్ అయింది, ఇదేమో ఫుల్ రెడ్ అయింది.
గారప్పలు కొంచెము కారం కారం ఉండాలి.
తింటామా? తింటామా అంటున్నది, అంత కారం ఉంటే.
ఏ మర్చిపోయినా, నీళ్ళు కారం నీళ్ళు మర్చిపోయినా, అందుకే దీని కారం నీళ్ళు మర్చిపోయినా, ఈ కారం వేసిన.
మళ్ళీ కారం వేసినాం అలా. అయ్యా, మళ్ళీ కారం నీళ్ళు కూడా పోసినావు.
కొన్ని మీద కొన్ని
పిండి వేసేదా?
ఈ సైడ్ కిలో.
పిండి చేయవా?
ఏం కాదు, మనమే కదా తినేది.
మనమే కదా, కారం ఉంటే ఎట్లా తింటాం మరి?
ఇగో పీస్ కానీ పంపిస్తా.
ఏమైంది?
పిండి పిండి ఇది కూడా వేసి తీసుకో. మళ్ళీ ఇది మిక్సీ కావాలి.
గారప్పలు జల్దీ అయిపోయింది ఇంట్లో కన్నా.
తొందరగా చేసింది.
నాకు జల్దీ జల్దీ చేసి అంటారు.
ముద్దలు ఒక చేసి ఇచ్చినా కదా, అందులో పెడితే వచ్చేస్తాయి.
బాయ్ చెప్పు. బాయ్.
నాకేమన్నా?
ఓకే చెప్పు.
Very good.
ఆనిందా?
అంతే ఇచ్చిన.
ఇక్కడ రా, నేను ఇస్తారా, నేను ఇస్తా, నేను ఇస్తారా, దా, నేను ఇస్తా, దా తల్లి, నేను ఇస్తుందా, దా పిచ్చి, నేను ఇస్తుందా, దా నేను ఇస్తుందా.
చెప్పు.
నేను ఇస్తా.
ఇక అప్ప తింటు.
మనిషి మీదకి వస్తేనే మనిషి.
చెప్పులు పోదాం పై.
పప్పి చెప్పు, పప్పి చెప్పు, పోదాం మనం. పప్పి అందరు చెప్పులేమి, చెప్పులు వేసుకో.
బాయ్ చెప్పు.
ఉంచుకో నైట్ వాడు తీస్తాడు.
ఏం ఏడిస్తే మళ్ళీ నాకు పోయి దింపి రావాలి ఇక.
లైట్ గా ఖచ్చితంగా అమ్మో.
కదా ప్రిన్స్?
బాయ్ చెప్పు.
కలవద్దు అప్పుడప్పుడు.
అగో
బాయ్
పాపకి.
బాయ్.
బాయ్ బాయ్ ప్రిన్సీ. ఏంటి నువ్వు వద్దు. వద్దు, ఏదో ఉండు. వద్దు వద్దు, బాయ్ ఉండు, వద్దు.
బాయ్ చెప్పు మళ్ళా.
బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు.
బాయ్.
Thank you అందరికి, అందరికి బాయ్ చెప్పు, అందరికి బాయ్ చెప్పు.
బాయ్ తల్లి, బాయ్.
బాయ్. బాయ్.
బాయ్.
మామయ్య, రేపు వస్తావా మళ్ళా?
ఆమెకి తింటుంది.
ఇగో పట్టుకో, ఇగో పో మీద.
కాల్ తీసుకున్నట్టు మళ్ళీ వస్తుందా మమ్మీ? మళ్ళీ రాదు.
అది మెల్లగా దాటరాడా, జరగదా?
బాయ్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు మమ్మీ, బాయ్ చెప్పు.
బాయ్ నాన్న.
Bye Bye bye.
Very good.
అందరికి పప్పు.